ఆటలో కొంచెం సరదా, కొంచెం కవ్వింపులుండాలి. కానీ శృతి మించితే ఎదుటి వాళ్ళిచ్చే రిటర్న్ గిఫ్ట్కి కూడా సిద్ధంగా ఉండాలి. కథేంటంటే, ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్లో మన సంజు శాంసన్ని అవుట్ చేసినప్పుడు పాకిస్తాన్ బౌలర్ అబ్రార్ అహ్మద్ చాలా పొగరుగా వెకిలి చేష్టలు చేస్తూ సెలబ్రేట్ చేసుకున్నాడు. చేతులు కట్టుకుని మెడను ఒక పక్కకు వంచి శాంసన్ను కించపరిచేలా చూశాడు.
Pitch from Sanju Samson.
India match గెలిచిన తర్వాత మన అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా మరియు జితేష్ శర్మ ముగ్గురు కలిసి కెమెరా ముందుకు వచ్చి సరిగ్గా అదే పోజ్ పెట్టారు. అబ్రార్ ఎలాగైతే మెడ వంచి పోజిచ్చాడో అదే పోజ్ను కాపీ కొట్టి వాడిని ట్రోల్ చేశారు. అసలైన ట్విస్ట్ ఏంటంటే, ఈ ట్రోలింగ్ను స్వయంగా సంజు శాంసన్ పక్కనే నిలబడి నవ్వుతూ చూస్తున్నాడు. ఈ సందర్భంగా మనం అబ్రార్కు ఒక్కటే విషయం చెప్పాలి. ఓ అబ్రార్, దయచేసి ప్రతి మ్యాచ్లో ఇలాగే చేయి. నువ్వు ఎప్పుడు ఇలా మాతో ఓవర్ యాక్షన్ చేసినా ఆ మ్యాచ్ మేమే గెలుస్తున్నాం. కాకపోతే ఎప్పుడో ఒకప్పుడు ఆ వంకర మెడను మాత్రం మేమే విరిచేస్తాం, జాగ్రత్త. మన కుర్రాళ్ళిచ్చిన ఈ సైలెంట్ రిప్లై గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ఈ ఫన్నీ రివెంజ్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి మీ క్రికెట్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.